హాయ్ అండి, welcome to my channel WAH VARU. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో ఏంటి అంటే ఇది సండే ఈవినింగ్ బ్లాగ్ అండి. సండే మార్నింగ్ నుంచి ఈవినింగ్ బ్లాగ్ ఏమో ఆల్రెడీ అప్లోడ్ చేసేసాను, ఫుల్ వీడియో వెళ్ళి చెక్ చేసేయండి. ఇది సండే ఈవినింగ్ బ్లాగ్ అనమాట. ఈ వీడియో చూడగానే ఒక్క లైక్ ఇచ్చేసేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది. అప్పుడు ఇంకొంతమంది నా వీడియో చూసి నా ఛానల్ని సపోర్ట్ చేసే ఛాన్స్ ఉంటుందన్నమాట. తప్పకుండా సపోర్ట్ చేస్తారు కదూ. వీడియో చూడగానే లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. చాలామంది వీడియో చూస్తున్నారండి, బట్ లైక్ ఇవ్వట్లేదు. కొంతమంది లైక్ చేస్తున్నారు, కొంతమంది కామెంట్ చేస్తున్నారు. ప్లీజ్ అండి, మీరందరూ లైక్, షేర్, కామెంట్ ఇస్తేనే నా వీడియో రీచ్ అవుతుందన్నమాట, కొంచెం వ్యూస్ వస్తాయి. ప్లీజ్ అండి, లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. ఇది సండే ఈవినింగ్ బ్లాగ్ అని చెప్పాను కదా, నిన్న ఈవినింగ్ అండి. ఇంకా పిల్లలు అన్నం తినేసాక పడుకున్నారనమాట. పడుకుని ఇంకా లేచాక రెడీ అవుతున్నారు. వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉందన్నమాట. అంటే సహస్ర వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్కి పాప పుట్టింది. ఆ పాపకి నేమింగ్ సెరమనీ చేస్తున్నారు వాళ్ళు. అయితే అక్కడికి వెళ్తున్నారనమాట. వెళ్ళడానికి హడావిడంతా, ఏం డ్రెస్ వేసుకోవాలి ఏంటి అని చూపిస్తున్నారనమాట. అప్పటికి చాలాసేపు ఈ డ్రెస్ వేసుకోవాలా ఈ డ్రెస్ వేసుకోవాలా అనుకుంటూ మొత్తానికి మా పెద్ద పాప అయితే ఈ డ్రెస్ సెలెక్ట్ చేసుకుంది. కంఫర్ట్ వేర్ ఉంటుందమ్మా, హ్యాపీగా ఉంటుంది అని. ఫస్ట్ గాగ్రా ఏవో తీసుకున్నారు. వద్దమ్మా అంత హెవీ ఉండలేవు, అది కాక క్లైమేట్ ఏంటంటే వానలు పడడం వల్ల ఉబ్బరంగా ఉంటుంది కదా, ఉండలేవమ్మా అంటే ఇంకా సరే అని చెప్పి అవి తీసుకుంది. తర్వాత ఇయర్ రింగ్స్ ఏవి మ్యాచ్ అవుతాయమ్మా చూడు అంటే చూస్తున్నాను. ఈ జుమ్కాస్ బాగుంటాయి కదరా తల్లి అంటే ఆల్రెడీ పెట్టుకున్నానమ్మా, ఏదైనా కొత్త మోడల్ పెట్టుకుంటాను అంది. బట్ నేనేంటంటే ఆ కలర్కి అది సెట్ అవుతుందని నేను అంటాను, లేదు ఇది చూసుకుంటే ఎలా ఉంటుందని ఇవి చూసుకో అని వాళ్ళ చెల్లి చెప్తోంది. వద్దు వద్దు చాలా హెవీగా ఉంటాయి అవి, చాలా బరువుగా ఉన్నాయి, ఈ డ్రెస్ మీదకి హెవీగా ఉంటాయి అంటుంది. సరే మరి ఏం పెట్టుకుంటావో చూసుకో తల్లి అంటే ఇంకా నేనే సెలెక్ట్ చేసుకుంటా ఏదో ఒకటి అని చెప్పి ఇయర్ రింగ్స్ అవన్నీ చూసుకుంటూ ఉంది. ఈలోగా నేను కూడా సెర్చ్ చేస్తున్నాను అనమాట, ఏం పెడితే బాగుంటుంది అని. ఈ బ్లాక్ది తీస్తే అస్సలు బాగుండదమ్మా అంది. అంటే బ్లాక్ ఉంది కదమ్మా టాప్ మీద అంటే వద్దమ్మా సెట్ అవ్వదు అంది. లేకపోతే మా చిన్న పాప ఏమో ఆ కలర్ డ్రెస్ సెలెక్ట్ చేసుకుంది. ఇయర్ రింగ్స్ ఏం బాగుంటాయని అది కూడా చూసుకుంటుంది అనమాట. మొత్తానికైతే మా చిన్నది మాత్రం సెలెక్ట్ చేసుకున్న డ్రెస్ వేసుకోలేదండి. మా సహస్రేమో డెక్ డక్ వచ్చినది ఉంటుందన్నమాట, సింబల్ ఉన్న గొలుసు అది వేసుకుంటానని చూపిస్తోంది. క్లైమేట్ చూడండి ఎంత చల్లగా ఉందో, చాలా మబ్బు వేసిందనమాట. పెద్ద వాన పడేలా ఉంది. వీళ్ళేమో ఇంక ఇప్పుడు రెడీ అవుతున్నారు అదే అనుకుంటున్నాము. ఈలోపు అక్కడ మా బాబేమో క్రికెట్ ఆడుకుంటున్నాడు, మార్నింగ్ నుంచి రాసుకున్నాడు అనమాట. ఇంక ఈవినింగ్ క్రికెట్ ఆడుకోవడానికి అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్ వస్తే కాసేపు ఆడుకుంటున్నాడు. క్లైమేట్ ఎలా ఉందో చల్లగా అని చెప్తున్నాను అనమాట మీకు. ఇంకా మా పెద్దది అమ్మ నాకు జడవయ్యమ్మ నేను రెడీ అయిపోయాను, ఇంకా ఇయర్ రింగ్స్ డ్రెస్ అవన్నీ వేసుకుందనమాట. సరే మా పాపకి జడది వేద్దామని చెప్పి ఇంకా లోపలికి వెళ్తున్నాను. ఇక్కడ మా చిన్న పాప ఏమో రెడీ అవుతుందనమాట. ఎంతసేపునండి, ఆడపిల్లలు అంటే అంతే కదా, అద్దం ముందరే ఉంటారు. మనమైనా అంతే కదా, ఇంత ఏజ్ వచ్చినా మనం కూడా రెడీ అయ్యేటప్పుడు వంద సార్లు చూసుకుంటాం మన ఫేస్. అలాంటిది చిన్నపిల్లలకి ఎలా ఉంటుంది. ఇంకా వాళ్ళు కూడా రెడీ అవుతున్నారు, వాళ్ళ నాన్న అక్కడ నుంచి చూస్తున్నారు వాళ్ళని. ఇంకా రెడీ అయిపోయారండి, మొత్తం రెడీ అయిపోయారు. టైం చూసి అమ్మా ఇంకా వెళ్ళిపోతామమ్మా, ఇంకా మేము తొందరగా వెళ్ళిపోతామని వాళ్ళ నాన్న పిలుస్తున్నారనమాట. అందుకని ఇంకా మొబైల్ తీసుకొని వెళ్తుంది. మొబైల్ ఉంటే మంచిది కదండి కాంటాక్ట్ చేయడానికి పిల్లల్ని, అందుకనే వెళ్తుంది. మా వారు అదే చెప్పారు, పిల్లల్ని దింపి వచ్చేస్తాను, ఆ తర్వాత చాయ్ పెడదుగానని. నేను కూడా అదే చెప్తున్నాను, తొందరగా వచ్చేయండి అమ్మా, మళ్ళీ నాన్న వస్తారు, నాన్న వచ్చి తీసుకొస్తారని చెప్పి చెప్తుంటే ఓకే అమ్మా సరే అని చెప్తున్నారు. ఇంకా బాయ్ బాయ్ అమ్మా అయితేను, ఇంకా వాన పడేలా ఉంది మేము వెళ్ళిపోతామని చెప్పి ఇంకా బయలుదేరి వెళ్ళిపోతున్నారు అనమాట. మా అక్క వాళ్ళ పాప, మా అమ్మాయిలు ఇద్దరు ఇంకా బయలుదేరి వెళ్ళిపోయారండి. ఆయన వచ్చేలోపు నేనేమో ఇంకా ఛాయ్ పెట్టేశాను అనమాట. వస్తూ వస్తూ బేల్పూరి తీసుకొచ్చారు, బేల్పూరి కట్లెట్ పావుబాజీ తీసుకొచ్చారనమాట. ఇంకా ముగ్గురు అమ్మాయిలు లేరు, అక్క బావగారు నేను అయినా మా బాబు కలిసి తినేసామన్నమాట. ఇంకా తినేసాక నా డిన్నర్ పనిలోకి నేను వెళ్ళిపోయాను. ఇంకేం చేయాలి ఏంటి అనుకుంటూ ఇంక ఈలోపు చూస్తూనే టైం వచ్చేసి నైన్ ట్వంటీ అయిపోయిందండి. అదే అనుకుంటున్నాను అనమాట, ఇంకా నేను ఈయన పిల్లల్ని తీసుకొచ్చేద్దాము, వర్షం పడేలా ఉంది కదా క్లైమేట్ అని. ఇంకా ఆయన బయలుదేరి వెళ్ళిపోయారండి. అదే చెప్తున్నారు, బాయ్ అని చెప్తున్నారు అనమాట. ఇంకా బయలుదేరి వెళ్ళిపోయారు. ఇక్కడికి మా ఇంటికి దగ్గరేనండి, ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తారు, చాలా దగ్గర అనమాట. ఇంకా బయలుదేరి వచ్చేసారండి పిల్లల ఇంటికి. ఫంక్షన్ అది బాగా జరిగిందమ్మా ఇవన్నీ కబుర్లు చెప్తున్నారనమాట. ముందు మా సహస్ర దిగింది, తర్వాత ఇంకా మా అక్క వాళ్ళ పాప, తర్వాత శ్రద్ధ వచ్చేస్తున్నారు పిల్లలు. మొత్తానికి వర్షం అయితే పడలేదండి, చాలా భయపడ్డాం ఎక్కడ వర్షంలో తడుస్తారు పిల్లలు అని. బట్ వర్షం అయితే పడలేదు, ఇంక వచ్చేసారు. ఫంక్షన్ బాగా జరిగిందమ్మా అని చెప్పి చెప్తున్నారనమాట. టైం వచ్చి నైన్ థర్టీ అయిందండి. నైన్ ట్వంటీకి వెళ్ళారు, నైన్ థర్టీ కల్లా వచ్చేసారు. బాగా జరిగిందమ్మా, బాగా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్తో అని చెప్తున్నారనమాట. ఇంకా మొత్తం రిలాక్స్ అయిపోయి ఉండమ్మా, డ్రెస్సెస్ అవి మార్చుకోండి అని చెప్పాం. మా బుడ్డిదేమో బుక్స్ అవి చూసుకుంటోంది.
ఇంకా పిల్లలు మీరు బట్టలు అవి మార్చుకుని కాస్త రిలాక్స్ అవ్వండి అని చెప్పి ఇంకా నేను కూడా వాళ్ళకి ఫుడ్ ప్రిపేర్ చేద్దామని చెప్పి చూస్తున్నాను. ఏమొద్దమ్మా అక్కడ తిన్నాము అంటున్నారు. టైం వచ్చి టెన్ టెన్ అయిందండి. ఇంకా అక్కడ తిన్నామమ్మా మాకేమీ వద్దు అని చెప్పి అన్నారు. వాళ్ళ నాన్న సాయంత్రం జ్యూస్ తీసుకొచ్చారు, అది కొంచెం తాగారు. కూర్చుని ఇంకా నీతోనే డ్యాన్స్ షో చూస్తున్నారండి, వాళ్ళ ఫేవరెట్ షో అనమాట అది. ఇంకా తర్వాత కాసేపటికి ఇంకా మేము కూడా డిన్నర్ చేసేసి ఇంకా పడుకున్నామండి. సండే వీకెండ్ అయితే అయిపోయింది, ఇంకా మళ్ళీ మండే హడావిడి కదా. వీడియో కూడా ఇంకా అక్కడితో ఎండ్ చేసేసానండి నేను. ఈ వీడియో నచ్చితే కనుక నేను ఎప్పుడూ చెప్తాను కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టంగమని కొట్టండి, నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు వెంటనే చూసేయచ్చు అనమాట. ఈ వీడియో అయితే ఇంతేనండి. అందరికీ మరీ మరీ చెప్తున్నానండి, లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అస్సలు మర్చిపోద్దు. ఎవ్రీడే మన ఛానల్లో లైవ్ కూడా ఉంటుందండి, వచ్చి చక్కగా నాతో మాట్లాడేయచ్చు, ఓకేనా? ఈ వీడియో అయితే ఇంతేనండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ బాయ్.